ఏం కాదు నేను ఇంతే అంటే అక్కడే చావురా నువ్వు అంటాడు. కొంతమందికి మొండి హృదయం ఉంటుంది, వాడికి తెలియదు, తెలిసినోడు చెప్పినా దిద్దుకోడు, నాదే కరెక్ట్ అని అనుకుంటాడు, అట్లనే బతుకుతుంటాడు. కొంతమంది స్త్రీలు ఉన్నారు, కొంతమంది పురుషులు ఉన్నారు. మీ బతుకు అక్కడే సావండి అంటాడు. ఇక అందుకే అందరికీ కలిసి వచ్చిందని చెప్తున్నాను. దేవుడు ఏం చూస్తున్నాడు అన్న దానిలో నంబర్ 1, ఆయన పై రూపములను పై పై హడావుళ్లను కాదు, ఆయన హృదయమును లక్ష్య పెట్టువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఉంటే చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా. కొంతమంది ద్విపాత్రాభినయం చేస్తారు. తెలియని దినాల్లో కొంతమంది చేస్తే వాళ్ళని క్షమించడం యోగ్యమే, కానీ తెలిసి తెలిసి కొంతమంది చేస్తారు, మళ్ళీ కవర్ చేస్తూ ఉంటారు. ఏమండి, ఇప్పుడు ఒక తమ్ముడు మారాడులే. ఆ మధ్యకాలంలో ఒక బ్రదరు నన్ను ఇంటికి రమ్మని పిలిచాడు చాలా కాలం క్రితం. ఏంటంటే, నేను ఇంట్లో దర్వాజాలు నిలబెట్టుకుంటున్నాను, నువ్వు ప్రార్థన చేయాలా రమ్మన్నాడు. సరే, నేను వెళ్ళాను. 9:40కి రమ్మన్నాడు. ఎన్నింటికి? 9:40కి రమ్మన్నాడు. ఆ టైం చెప్పకుండా అన్న రేపు పొద్దున్న రా అన్న, ప్రార్థన చేయన్నా, దర్వాజా నిలబెట్టుకుంటాను అంటే నేను సైలెంట్గా వెళ్ళిపోయాను. 9:40కి రమ్మన్నప్పుడు నాకు క్లిక్ అయింది, పోయి వచ్చాడని. నేను 8ంటికి పోయా. మరి మనం ఇంకా ఎక్కువగా 8ంటికి పోయా. తమ్ముడు దర్వాజా నిలబెట్టి ప్రార్థన చేస్తా అన్న. అన్నా ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, కొంచెం టిఫిన్ చేయన్నా అని ఇడ్లీలు పెట్టాడు. ఇంతంతలా ఇడ్లీలు, 4 ఇడ్లీలు పెట్టాడు. అంటే వీడు వెంటనే తినడు అనుకున్నాడు, కనీసం ఒక అరగంట అన్న పట్టిద్ది అనుకున్నాడు ఆ టిఫిన్ పూర్తి అయ్యేటప్పుడు. నాలుగు నాలుగు రౌండ్లు వేసేసాను నేను లోపలికి. దేవునికి స్తోత్రం కలుగును. అయిపోయినాయి కుడుము లాంటి ఇడ్లీ, దాన్ని కావాలనే చేశాను నేను. అయితే ఇప్పుడు ఆ తమ్ముడు మారాడు, మామూలుగా ఉన్నాడు, ఇప్పుడు అన్ని జాగ్రత్తగా ఉంటున్నాడు అని చెబుతున్నాను. అయిపోయింది. అప్పటికి ఇంకా 9 కాల, 9:40కి దర్వాజా నిలబెట్టాలి, అది ముహూర్తం. ఏమండి, తర్వాత నేను కుడుము లాంటి ఇడ్లీ 4 తిన్న తర్వాత ఇపై నిలబెట్టాయా, నేను మళ్ళీ పేటకి వెళ్ళాలని ప్రార్థన చేస్తాను అన్నాను. అన్నా కాదు కాదు కాదు, కూర ఉడుకుతుంది అన్న, అది అయిపోయినాక కాస్త అన్నం తిని ఆ తర్వాత ప్రార్థన చేద్దు కానీ అన్నాడు. ఇంతంతలా ఇడ్లీ తిన్నాక ఇంకెక్కడ కూర కూడికేది, ఇంకెప్పుడు నేను తినేది, నాకొద్దు అమ్మో ఇంక నేను తినలేను, ఇదే ఎక్కువ. కాదు కాదన్న, అదిగో కూర సగం పడ ఉడికింది, అది మొత్తం ఉడికినాక తిందు కానీ ఎంత గాలే కానీ ఇట్రా అన్న. దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ముహూర్తమా అన్నా. అవునన్నా అన్నాడు.
9:40కా అన్నా. అవునన్నా అన్నాడు. మరి వాన్నే తెప్పించుకోవచ్చు కదా, మరి నేనెందుకు, వాన్నే తెప్పించుకోవచ్చు కదా. ఎవరినైతే నువ్వు పోయి ముహూర్తం అడిగావో వానినే తెప్పించుకొని పని చేయొచ్చు కదా, మళ్ళీ నేనెందుకురా సగం అది సగం ఇది నాయనా తమ్ముడా. తలదించుకున్నాడు. గుర్తుపెట్టుకో, నేను విగ్రహారాధికుడినే, వాస్తు చదివినోడిని, రకరకాల విషయాలు చదివినోడిని. నేనే అవన్నీ వట్టివని పక్కన పెట్టేసి జీవం గల దేవుడైన యేసు ప్రభుని నమ్ముకున్నా. ఎక్కడో దూరపు బంధువు చచ్చినా మా అమ్మ ఇంటి మొత్తాన్ని నేను తడిపి నానబెట్టి ఎండబెట్టేదనమాట. మా అమ్మ నులక మంచాలు తెలుసు కదా మీకు, నులక మంచాలు. నులక మంచాల్లో పట్టె పట్టెకి పట్టె పట్టెకి పొడి లేకుండా తెప్పాలతో నీళ్లు పోసి, ఎందుకు చచ్చిపోయిన ఎక్కడో మా బంధువు చచ్చిపోతాడు, ఆ సూతకం, ఆ సూతకానికి ఎక్కడ పొడున్నా మళ్ళీ చచ్చినోడు వస్తాడేమో అని పట్టె పట్టెని తడిపి నులక మంచం మొత్తాన్ని నీళ్ళలో నానబెట్టి తీస్తే ఆ నులక మంచం తడిసిందంటే టైట్ అయింది. ఎట్ట నీళ్ళుకొని లేసేది మంచం. పండుకోవటానికి కూడా సచ్చినట్టు ఆ రోజు కింద పండుకోవటమే. దేవునికి స్తోత్రం. మళ్ళీ అంతటితో వదిలిపెట్టదు, మళ్ళీ నేను పోయి ఆవు పంచకం తేవాలా అంటే ఏంటో తెలుసా, ఆవు దగ్గరికి పోయి తెస్తే అంతా ఇల్లంతా తడిపేసిన తర్వాత మళ్ళీ ఆ ఇంట్లో అవన్నీ చల్లుకోవాలి మేము. ఏంటిది ఆవు చల్లాల. చిన్నదానికి పెద్దదానికి ఏదన్నా కానీ ఇక ముందు పోయేది ఆడికే, ఆడికి పంతుల దగ్గరికి. ఏది చేయాలన్నా సరే ముందు చొక్కెటు ఉంది, ఏ రోజు మంచి రోజు కదిలితే అదే. యేసు ప్రభు నమ్ముకున్న ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చొక్కలు లేవు, తొక్కలు లేవు.
లేవు,
చొక్క ఎటు ఉంది అని ఎవడన్నా అడిగితే చొక్క ఎటు లేకుండా ఉంది అని అడుగుతాను నేను.
అని అడుగుతాను.
చొక్క ఎటు లేకుండా ఉంది, అన్ని ఆకాశం వైపు చూడు, నైటు అన్ని వైపులా చొక్కలు ఉంది.
చొక్కు ఎటు లేకుండా ఉంది, అన్ని ఆకాశం వైపు చూడు, నైట్ అన్ని వైపులా సుక్కలు ఉంది.
రాశి ఫలాలు, నక్షత్ర బలాలు. కొంతమంది సైలెంట్గా మళ్ళీ విశ్వాసుల్లాగా చర్చికి రాగానే తెల్ల చీర కట్టుకుని ముసుగేసుకుని గ్లోరీ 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 అంటుంటారు. అది గ్లోరీ గోరీ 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 నీ గోరీ. మళ్ళీ అటుపోయి మళ్ళీ ఆ డ్యాన్స్ ఏంది?
వేమన యోగి ఒక మాట అంటాడు ఈ ముహూర్తాల గురించి. విప్రులెల్ల జేరి వెర్రి కూతలు గూసి, విప్రులెల్ల జేరి వెర్రి కూతలు గూసి, సతిపతులను గూర్చే సమ్మతమున మును ముహూర్తముంచె ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు.
చేరి వెర్రి కూతలు గూసి, విప్రులెల్ల చేరి వెర్రి కూతలు గూసి, సతిపతులను గూర్చే సమ్మతమున మును ముహూర్తముంచె ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు.
విప్రులెల్ల చేరి వెర్రి కూతలు గూసి అంటే పంతులందరూ చేరి మంత్రాలు చదివి సతిపతులను గూర్చే సమ్మతమున ఇద్దరిని కలిపి పెళ్లి చేశారు. అండ్ మును ముహూర్తం ఉంచి ముందుగా ముహూర్తం పెట్టి మరీ పెళ్లి చేశారు. కానీ పెళ్ళైన కొన్నాళ్ళకి భర్త చచ్చిపోయాడు, ముండ మోసింది. ఎందుకు మోసిందిరా అని అడుగుతున్నాడు. ఏ ముహూర్త బలం చాలలేదా? అన్నీ చూసే పెట్టావుగా, మరి ఎందుకు పోయాడు? దానికి ఆన్సర్ లేదు. వేమన శతకం ఎంతమంది చదివారు నాకు తెలీదు. భయంకరంగా విమర్శిస్తాడు ఆయన. పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా.
తలపోసి కాకులకు పెట్టు గాడిదలారా.
నేనన్నాను అనుకునేరాయో, నేను కాదు వేమన్నా.
నేనన్నాను అనుకునేరాయో, నేను కాదు వేమన్నా.
పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు బెట్టు గాడిదలారా,
పిండములను చేసి పితరులను దలపోసి కాకులకు పెట్టు గాడిదలారా.
పియదినెడి కాకి పితరుడెట్లాయరా, నీ తెలివి తెల్లారా.
పియదినెడి కాకి పితరుడెట్లాయరా, నీ తెలివి తెల్లారా.
పియదినెడి కాకి పితరుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ.
పియదినెడి కాకి పితరుడెట్లాయరా, విశ్వదాభిరామ వినురవేమ.
అర్థమైందాక మీకు ఇది అర్థమైపోయి ఉంటుంది. ఇది నేను చెప్పలేదు, నేను రాయలేదు, ఆయన చెప్పినాయి అవన్నీ, వేమన చెప్పినాయి. కొంతమంది అదొక అడుగు ఇదొక అడుగు. ఏంది? దేవుని ఎదుట హృదయము యథార్థంగా ఉండాలి. ఒకటే మాట, ఒకటే తీర్మానం, ఒక్కడే దేవుడు. సచ్చినా బతికినా ఏం చేసినా ముంచినా తేల్చినా, తెలియనప్పుడు తిరిగాం తిక్కలు తిక్కలుగా.
బతికినా ఏం చేసినా ముంచినా తేల్చినా తెలియనప్పుడు తిరిగాం తిక్కలు తిక్కలుగా.
తెలిసిన తర్వాత ఇక 14 దారులు తొక్కొద్దు, ఒక్కటే దారి, ఒకటే మార్గం.
తెలిసిన తర్వాత ఇక 14 దారులు తొక్కదు, ఒక్కటే దారి, ఒకటే మార్గం.
ఆ మార్గము సత్యం జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
ఆ మార్గం సత్యం జీవం ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే, ఒక్కడే.
అటో కాలు ఇటో కాలు, అటు ఆ సలహాలు ఇటు ఈ సలహాలు. కొంతమంది తాబేలు ఉంగరాలు పెట్టుకొని వస్తున్నారు. తాబేలు ఉంగరాలు అన్నీ అయిపోయి తాబేళ్ళ మీద పడ్డారు ఇక. అంటే ఇప్పుడు తాబేలు ఉంగరం సాయం చేయాలన్నమాట. ఏమండి, నీకు కొన్ని రోజులు పోతే తాసుపాము ఉంగరం పెట్టుకొని వస్తారు, ఏమో లేనిపోయింది. ఇవన్నీ వట్టివి. ఉంగరాలు పెడితే జీవితాలు మారవు. దేవుడు మార్చాలి, దేవుడు దీవించాలి, దేవుడు కదలాలి నీ పక్షంగా, దేవుడు కార్యాలు చేయాలి నీ పక్షంగా.
కార్యాలు చేయాలి నీ పక్షంగా.
ఎంతమందికి తేటగా అర్థమైంది? ముసుగు దొంగలకి ఇంకా బాగా అర్థమైంది.
నా గురించి చెబుతున్నాడు అమ్మాయి, ఎవరు అంటించారు అన్నయ్యకే, నేను అడిగి పోయి వచ్చానని ఎవరో చెప్పి, ఎవరు చెప్పలేదాకు, నేను ఎవరికి చెక్కను, దేవుడికి తెలుసు నీ సంగతి, అందుకే దేవుడు బయటేస్తున్నాడు. సరి చేసుకో. చంపిన, బతికించిన, ముంచిన, తేల్చిన యేసయ్య నీ పాదాల దగ్గరే. ఇంకొక దానికి మొక్కను, ఇంకొక దాన్ని సేవించను, ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి దేహి అనను, ఇంకొక దాని దగ్గరికి వెళ్ళి సలాం కొట్టను.
వెళ్ళి సలాం కొట్టను, సలాం కొట్టను.
అనే తీర్మానం ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఉండాలి. ఇలాంటి హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టును.